మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోడిపుంజులు అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియజేయడమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్, పూర్తి బాధ్యత కూడా మీదే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించేటటువంటి మూడు కోడిపుంజులు మంచి మెట్టవాటం రచ్చివాటం కలిగినటువంటి కోడిపుంజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కాక ఇంకొకటి నల్లకట్ల రసంగి కోడిపుంజు కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్ ఉంది. అయితే అది వీడియో అనేది సరిగ్గా లేదని చెప్పి దీంట్లో పెట్టడం లేదు ఫ్రెండ్స్. కానీ మంచి వాటం కలిగినటువంటి కోడిపుంజు అది మనకి వీడియో తమ్నైల్లో అయితే కనిపిస్తుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మూడు పుంజుల్లో స్టార్టింగ్లో కనిపించినటువంటి అబ్రాస్ కోడిపుంజు, గరుడమైల, అదేవిధంగా డేగ పుంజులు, ఈ మూడు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క హైట్లు యావరేజ్గా 23 ఉంటాయి. అన్నీ కూడా 23 హైట్లు, వెయిట్ 3.5 కేజీలు ఉంటాయి. ఇక ఏజ్ వచ్చేటలకి గరుడమైల 12 నెలలు, అబ్రాసు 13 నెలలు, అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి డేగ 13 నెలలు ఇలా వయసు ఉంటుంది. వీటి యొక్క కాస్ట్ వచ్చేటలకే అబ్రాస్ పుంజం 12,000 రూపాయలుగా చెప్తున్నారు. అదేవిధంగా గరుడు మేళ 10,000 రూపాయలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి డేగ పుంజు 13,000 రూపాయలకి చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఫైనల్ ప్రైస్లు అయితే కాదండి ఫ్రెండ్స్, డిస్కౌంట్లు అనేవి అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పారు. అదేవిధంగా రసంగి కోడి పుంజు కూడా మనకి 11,000 రూపాయలుగా చెప్తున్నారు. నల్లకట్ల రసంగు మంచి వాటం అండ్ క్వాలిటీ సూపర్ స్పీడ్ కలిగినటువంటి కోడి పుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ యొక్క address Andhra Pradesh, Guntur, Prathipadu village friends. Transport possible ఏరియాస్కి available. Brother number కింద టైటిల్లో ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోండి. Okay friends, thank you.